హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఓన్లీ సింగిల్ శారీ అండి. సింగిల్ శారీలోనే మీకు ఎన్ని శారీస్ కావాలన్నా శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీ మెటీరియల్ వచ్చేసి మనకి మష్రూమ్ సాటిన్ అండి. చాలా చాలా బాగుంటుంది. మనకి క్లియర్గా చెప్పాలి అంటే కొంచెం జార్జెట్ ఫీల్ కూడా ఉంది. పర్టికులర్గా చెప్పాలి అంటే సాటిన్ అండి. సాటిన్లోనే మనకి మష్రూమ్ సాటిన్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. మనకి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. అలాగే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మనకి వైట్ కలర్కి black and mustard colour combination, shibori design అనమాట. సారీ అంతా ఆల్ ఓవర్. మీరు ఫ్రాక్ అదే డిజైన్ చేయించుకున్న చాలా చాలా క్లాసీగా అయితే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. సారీ మనకి రిటర్న్ ఫోల్డ్లో ఉంది కదా, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ డీసెంట్గా వస్తుంది. దీంట్లో 4-5 పీసెస్ కావాలి అన్న అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ శారీ కలెక్షన్. నిన్న వీడియో కూడా షేర్ చేశాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు కూడా నేను సింగిల్ శారీ కలెక్షన్ వీడియో షేర్ చేస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే మెటీరియల్ వచ్చేసి మనకి మష్రూమ్ సాటిన్ అండి. షైనింగ్ కూడా ఉంది. మీకు లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. పర్టికులర్గా శారీ పర్పస్ అనే కాదు. అలాగే ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ రావచ్చు. సూక్ష్మ లోపాలు గల చీరలు అండి. డ్యామేజ్ అయితే తగలలేదు కానీ మిస్ప్రింట్ అయితే తగులుతుంది. లేదంటే బోర్డర్లో కానీ కొంచెం ఫెయిల్యూర్ కానీ అలా ఏదైనా ఉండొచ్చు. అందుకనే ఈ ప్రైస్ వచ్చేటప్పటికి 349 ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option లేదు. ఇది ఈరోజు కలెక్షన్. సింగిల్ శారీ మాత్రమే వీడియో రిలీజ్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.